మిత్రులందరికీ నమస్కారం, జై శ్రీరామ్. నేనే దేవుణ్ణి సినిమా మీద చాలామంది పాస్టర్లు స్పందిస్తూ వస్తున్నారు. అందులో ఒక పెద్ద ఆయన రంజిత్ ఓఫిర్ గారు అని చెప్పి ఒక ఆయన మాట్లాడడం జరిగింది. పెద్ద ఆయన అంటే ఈయన వయసులో పెద్దవాడు, వయసులో మాత్రమే పెద్దవాడు, అర్థమైందా? ఆయనకి ఏళ్ళు వచ్చాయి, మిగిలింది నేను చెప్పను, అది మీకు ఆటోమేటిక్గా అర్థమవుతుంది. ఎందుకు అనేది మీకు క్లారిటీ వస్తుంది ముందు ముందు. ఈయన ఈ సినిమా మీద ఒక పెద్ద వీడియో, ఒక దాదాపుగా ఒక యాభై రెండు నిమిషాల వీడియో, అంటే మన సినిమా యాభై మూడు నిమిషాలు ఉంది కదా, దానికి పోటాపోటీగా రమారమీగా అన్నట్లుగా ఈయన కూడా ఒక యాభై రెండు నిమిషాల సేపు తన ఆక్రో